Welcome to special debate. This is Satish. తగ్గినట్టే తగ్గి మళ్ళీ పెరుగుతున్నాయి బంగారం ధరలు. అయితే ఈసారి పెరుగుదలకు ఇరాన్ అమెరికా ఉద్రిక్తతల కారణమా? మళ్ళీ ఆల్ టైమ్ హై రేట్లు ఖాయమా? దోబూచులాడుతున్న గోల్డ్ సిల్వర్ రేట్లపై స్పెషల్ డిబేట్లు ఇప్పుడు మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు కృష్ణా దాచేపల్లి గారు, డైరెక్టర్గా ఉన్నారు ముకుంద జ్యువెలర్స్. అలాగే మరికాసేపట్లో ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ క్రాంతి బత్తన్ గారు ముంబై నుంచి లైవ్లో పాల్గొనబోతున్నారు. కృష్ణా దాచేపల్లి గారు, ముందుగా మీకు శుభాకాంక్షలు. ముకుంద జ్యువెలర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ను ఈరోజు ప్రారంభించారు. బిజీ షెడ్యూల్ అయినా మీరు మాకు టైం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. అలాగే ఈ కొత్త అవుట్లెట్ ప్రారంభించారు కాబట్టి మీ బిజినెస్ మరింత ప్రవర్ధమానం అవ్వాలని Ten TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
Thank you so much అండి. మేము కూడా ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ జూబ్లీహిల్స్లో స్టార్ట్ చేసాం.
Right,
ఈరోజే గ్రాండ్గా లాంచ్ అయింది. మన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు వచ్చి ఓపెన్ చేసేవారు. చాలా హ్యాపీగా ఉంది.
great sir, okay,
మా కస్టమర్లు అందరూ మేము ఇచ్చే అవకాశాన్ని, ఆ బెనిఫిట్స్ని యూజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాము Sir.
great sir. Sir ఇప్పుడు మళ్ళీ ఒక రెండు రోజులు అయింది ఈ బంగారం ధరల కోసం మాట్లాడి.
అవునండి, అవును,
అంటే బంగారం ఖచ్చితంగా లక్ష రూపాయలకి వెళ్ళిపోబోతోంది, ఇంకా లక్ష లోపే వెళ్ళిపోతుంది అని బ్లూంబర్గ్ రిపోర్ట్ నుంచితో పాటు అందరూ మాట్లాడేసుకున్నాం.
అవునండి, రిపోర్ట్,
లేదు అక్కడ వరకు వెళ్ళదన్న ఒక అంచనా పనిచేసింది, లేదు వెళ్తుంది అని అన్నారు చాలామంది.
అవును,
బట్ సీన్ కట్ చేస్తే ఈరోజు కొంత మూమెంట్ ఎక్కువ తీసుకుంది గోల్డ్ రేటు.
అవును, అవును.
ఏమో ఏమనుకుంటున్నారు సార్ కారణం? మళ్ళీ పాత రేట్లనే చూస్తామా? ఎందుకంటే ఆల్ టైమ్ హై ఎక్కడైతే వెళ్ళాయి ఆ రేట్లనే మళ్ళీ చూడబోతున్నామా? మళ్ళీ ఈ ఈ స్పైక్ అనేది ఎక్కడి వరకు వెళ్ళబోతుంది?
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఈ స్పైక్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అమెరికా ఇరాన్ యుద్ధం మళ్ళీ ఒకసారి చర్చలోకి రావడం. అది కూడా ఇంకా కన్ఫామ్ ఏం కాదు.
అవును,
ఏదైనా సరే మీకు తెలిసిందే కదా, ట్రంప్ గారు ఏది మాట్లాడినా సరే సంచలనమే. ఆ సంచలనాల సిస్టంలో ఇప్పుడు అలా వస్తుంది.
ఓకే,
అది యుద్ధం జరుగుద్దా లేదా అన్నది ఇంకా ఫిక్స్ అవ్వలేదు. కాకపోతే జస్ట్ డిస్కషన్ లెవెల్లోనే ఉంది.
కన్ఫర్మ్ కాదు.
జరుగుద్దేమో అన్న భయంతో పెరగడం, దా దానికి తగ్గట్టుగా రెండు రోజుల నుంచి మార్కెట్ కొంచెం డౌన్ ఉన్నాయి. ఈక్విటీ మార్కెట్స్ కొంచెం బాగా డౌన్ మూమెంట్ చూపిస్తున్నాయి.
ఈరోజు కూడా మార్కెట్లు బాగా పడ్డాయి.
ఈక్విటీ మార్కెట్లు డౌన్ ఉండడం వల్ల ఏంటంటే పెట్టుబడులు ఆటోమేటిక్గా మన ఎంసీఎక్స్ మార్కెట్ అంటే లోహాల మీద పెట్టుబడులు ప్రబలుతూ ఉన్నాయి. అందువల్ల కొంచెం ఆ ఎఫెక్ట్ కూడా పడుతుంది.
ఓకే, అంటే ఈరోజు ఎంత ఉంది సార్ రేటు?
ఈరోజు వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి పదిహేను వేల తొమ్మిది వందలు ఉందండి. ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి పద్నాలుగు వేల మూడు వందలు ఉంది. అదే సిల్వర్ వచ్చేసి నిన్నటిదాకా టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అలా ఉన్నది. ఇవాళ ఉన్నట్టుండి పదిహేను వేలు పెరిగింది, టూ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి వెళ్ళింది ఇవాళ కేజీ.
ఓకే ఓకే, అంటే వెండి బాగా పెరిగింది, పదిహేను వేలు బాగా పెరిగింది.
అట్లా వెండి బాగా పెరిగింది, దగ్గర దగ్గర సిక్స్ సెవెన్ పర్సెంట్ పెరిగింది ఇవాళ.
ఓకే, అంటే వెండి మనం చూసాం ఆల్ టైమ్ హై నాలుగు లక్షలకు మించి ఇరవై ఐదు వేలు.
నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు అండి.
ఇంకా మన అంటే ఆ రేంజ్కి వెళ్ళే అవకాశం ఉందా? మళ్ళీ ఒక్కసారికి పదిహేను వేలు స్పైక్ ఈ మధ్యన రావటం ఇదే.
అవునండి. అంటే బేసిక్గా ఏంటంటే యూజేజ్ పెరిగి తగ్గి జరుగుతున్నది కాదు, ఇండస్ట్రియల్ యూజ్ ఏదైతే రాను రాను పెరుగుతూనే ఉంటుంది. ఈవెన్ జ్యువెలరీ రంగంలో కూడా సిల్వర్ యూజేజ్ బాగా పెరుగుతుంది.
ఓకే,
ఎందుకంటే గోల్డ్ రేటు పెరగడం కొంచెం మిడిల్ క్లాస్ పీపుల్కి, లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్కి కొంచెం బర్డెను. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ తీసుకోవడం, చిన్న చిన్న ఆర్నమెంట్స్ వరకు గోల్డ్ కొనుక్కుంటూ పెద్ద ఆర్నమెంట్స్ బ్రైడల్ వేర్ అలాంటి కొంచెం సిల్వర్ జ్యువెలరీ వైపు కూడా మొగ్గు చూపిస్తున్నారు. కాబట్టి రాను రాను యూజేజ్ పెరిగేదే కానీ తగ్గేది లేదు.
ఓకే,
కానీ ఆ డిమాండ్కి తగ్గట్టుగా సప్లై కూడా లేదు. మనకి ఏంటంటే ప్రపంచంలో ఎక్కువ నిల్వలు ఉన్నాయి చైనాలో ఉన్నాయి. ఆ చైనా వాళ్ళు ఏంటంటే ఇప్పటికీ ఇంకా కొంటూనే ఉన్నారు తప్పించి వాళ్ళు రిలీజ్ చేయట్లేదు. ఇన్ ఎనీ కేస్ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కనుక రిలీజ్ చేస్తే అప్పుడేమన్నా డౌన్ వస్తుందేమో కానీ ఈ మొన్న వచ్చిన వాలటాలిటీ అనేది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ అండ్ అబ్నార్మల్ పెరగడం ఒకటి, అన్ఎక్స్పెక్టెడ్గా తగ్గడం ఒకటి జరిగింది.
అవును.
ఇక్కడి నుంచి కొంచెం పెరగడానికి కొంచెం టైం తీసుకున్నా సరే స్టాండర్డ్ ఉంటుంది.
ఓకే. అంటే మీరు మీరు చెప్తున్న లెక్కల ప్రకారం లక్ష యాభై తొమ్మిది వేలు ఉందా ఈరోజు గోల్డ్?
అవునండి, లక్ష యాభై తొమ్మిది వేలు పర్ తులా.
పెరతులా ఉంది.
అవునండి,
ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంతవరకు పడింది సార్ బాగా లీస్ట్?
పదిహేను వేల రెండు వందలు పదిహేను వేల మూడు వందలు వచ్చింది సార్ లీస్ట్. కాకపోతే ఏంటంటే పద్దెనిమిది వేల ఐదు వందలకి వెళ్ళి పదిహేను వేలకి వచ్చింది కాబట్టి బాగా తగ్గింది బాగా తగ్గింది అనుకున్నాం. కానీ బేసిక్గా బేసిక్ లెవెల్ ఇప్పుడు గత సంవత్సర కాలంగా చూసుకుంటే ఎంత ఉండాలో అంత అన్నది స్టాండర్డ్గా ఉంది.
అవును.
మళ్ళీ నిన్న ఇవాళ ఒక నాలుగైదు వందలు మళ్ళీ పెరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పెరగడం అన్నది ఇంకా కంటిన్యూటీ ఉంటుందా మళ్ళీ?
అదే ఇప్పుడు ఈ యుద్ధం కనుక ఓకే అయిపోయి కొంచెం ముందుకు అడుగులు వేసారనుకోండి, ఆటోమేటిక్గా సిల్ మన గోల్డ్ రేట్లే కానీ సిల్వర్ ఆల్ మెటల్స్ కాపర్తో సహా అన్నీ పెరగడం ఉంటుంది కానీ తగ్గే అవకాశం లేదు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ చర్చ ఏంటంటే లక్ష రూపాయల లోపు వెళ్ళిపోతుందని మొన్నటి వరకు అంచనా ఉంది.
అవునండి,
అక్కడ వరకు కాదు, మోస్ట్లీ లక్ష ఇరవై ఐదు వేల వరకు వెళ్ళొచ్చు అన్నది మీరు ఆ రోజు ఉన్న ప్రభు గారు ఒక అంచనా వేశారు.
లాస్ట్ టైం డిస్కషన్లో కూడా అనుకున్నాం. అవును అనుకున్నాం,
కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తుంటే కొంచెం మూమెంట్ తీసుకుంటుంది, మళ్ళీ మళ్ళీ తగ్గడానికి ఛాన్సెస్ అయితే లేవా?
బౌన్స్ బ్యాక్ అయిపోయింది. జస్ట్ చెప్పలేము ఇప్పుడు ఏ మళ్ళీ ఏదన్నా వాళ్ళిద్దరికీ చర్చలు సఫలమయ్యి ఇరాన్కి అమెరికాకి లేదు ప్రస్తుతానికి గోల్డ్ యుద్ధం ఆపి ఆగింది అంటే కనుక మళ్ళీ డౌన్ రావచ్చు.
ఓకే. ఓహో. సిల్వర్ది ఎట్లా ఉండొచ్చు సార్? సిల్వర్ మూమెంట్ ఎట్లా ఉండొచ్చు?
సిల్వర్ అయితే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది మంచి రేటేనండి. కొంచెం ఏదన్నా లాంగ్ రన్లో పెరిగేదే కానీ తగ్గేదైతే లేదు.
ఓకే.
గోల్డ్ అంటే ఆల్ టైమ్ హైలో దాటి కొంచెం వెనక్కి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే బేసిక్ రేంజ్లో ఉంది కాబట్టి గోల్డ్ కాకపోతే సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అంటే గోల్డ్, కొంచెం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే సిల్వర్.
సిల్వర్ అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే సిల్వర్ ఈటీఎఫ్స్ గట్రా తీసుకోవచ్చు, లేదా సిల్వర్ కొనుగోలు చేయొచ్చు.
ఆఫ్ కోర్స్ అది వాళ్ళకున్న అవసరాన్ని బట్టి వాళ్ళకున్న సోర్స్ని బట్టి సార్.
అవును. ఓకే సార్, ఇప్పుడు సిల్వర్ మనం చూసాము, ఓకే. బట్ గోల్డ్ మళ్ళీ టూ ల్యాక్స్ వరకు వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు ఇదే కనుక యుద్ధం కంటిన్యూ అవుతే compulsory two lakh twenty thousand కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అది జస్ట్ గెస్సింగ్ మాత్రమే, జరుగుద్దని నేనైతే అనుకోవట్లేదు.
అవును. ఓకే.
అది
అంటే ఇప్పుడు ఇలాంటి సందర్భంలో మీరు మొన్న అన్నారన్నమాట పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుందని.
అవును,
మరి ఇప్పుడు కొంత పెరుగుదల అనేది మళ్ళీ కనిపిస్తుంది కాబట్టి
అంటే ఈ ఆటోమేటిక్గా పెరగడం స్టార్ట్ అవుతుందంటే జనాల్లో ఒక భయం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ యుద్ధం కనుక అయితే కనుక రేపొద్దున మనం కొనాల్సింది కొనలేము మేము, ఇప్పుడే కొనుక్కుంటే మంచిదని చెప్పి ఎవరికి వాళ్ళు ముందు జాగ్రత్తతో కొనేస్తారు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈరోజు నిన్నటితో పోల్చుకుంటే ఎంత పెరిగినట్టు సార్?
ఈరోజు నిన్నటితో పోల్చుకుంటే సుమారు ఒక two hundred rupees per gram పెరిగినట్టు.
ఓకే. అంటే బిగ్ స్పైక్ లేదు.
పెద్ద స్పైక్ ఏం కాదు. సిల్వర్ చాలా తేడా వచ్చింది కానీ గోల్డ్ పెద్దగా ఏం రాలేదు.
అవును.
అలా అనుకుంటే నిన్న ఒక టైంలో పదహారు వేల వందకు కూడా వెళ్ళింది నిన్న గోల్డ్.
గోల్డ్. ఓహో.
పదహారు వేలు వందకి వెళ్ళి నిన్న కాకుండా మొన్న పదిహేను వేల ఏడు వందలకి పదిహేను వేల ఎనిమిది వందలకి వచ్చింది.
ఓకే
వాళ్ళు పదిహేను వేల తొమ్మిది వందలు ఉంది. గోల్డ్లో పెద్ద మూమెంట్ ఏం రాలేదు, సిల్వర్లో వచ్చింది కానీ అన్ఎక్స్పెక్టెడ్గా.
ఓకే. అంటే ఇప్పుడు యుద్ధం వస్తుందో రాదో చెప్పలేము, బట్ కొంత సిచ్యువేషన్ అయితే కొంత ఉద్రిక్తతలు ఇరాన్ అమెరికా మధ్య కొంత వాతావరణం అయితే క్రియేట్ అవుతుంది.
అవును, ఒక భయానక వాతావరణం అంతే. అవును,
అంటే దాని ఇంపాక్ట్ ఎన్ని రోజుల వరకు ఈ గోల్డ్ రేట్లు డిసైడ్ చేస్తుంది?
ఇన్ని రోజులని దాన్ని మనం ఇలా పర్టికులర్గా చెప్పలేమండి. ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు, గత రష్యా ఉక్రెయిన్ వారు గత మూడున్నర సంవత్సరాలుగా నడుస్తూనే ఉంది.
అవును
మధ్య అంటే మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ ఏదో చిన్న బాంబు వేస్తున్నారు, లేకపోతే ఒక డ్రోన్ దాడి జరుగుతుంది, అలా జరుగుతూ ఉంది తప్పించి ఆ యుద్ధం ఎప్పుడు స్టార్ట్ అవుద్దన్నది ఎవరు చెప్పలేరు.
అవును
అది ఎక్కడ ఆగిపోద్ది, ఎక్కడ సీజ్ ఫైర్ చెప్తారన్నది, ఎప్పుడు సీజ్ ఫైర్ చెప్తారన్నది ఎవరు చెప్పలేం. కాబట్టి మనం ఇదిగో ఈ టైం వరకు పెరుగుద్ది లేదా ఆ టైం తర్వాత తగ్గుద్ది అని ఎంతసేపు మనం గెస్ చేసేవాళ్ళం, కానీ కరెక్ట్గా మనం డిసైడ్ చేసి చెప్పే పరిస్థితి లేదు.
అవును ఓకే. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ అనలిస్ట్ ప్రభు గారు. ప్రభు గారు, మొన్న మనం మాట్లాడుకున్నాం లక్షలోపు రావచ్చా అంటే లక్ష ఇరవై వేలు ఇరవై ఐదు వేల వరకు మ్యాక్సిమం రావచ్చు, అంత ఛాన్స్ లేదన్నారు. బట్ మళ్ళీ గోల్డ్ కొంత మూమెంటం తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఇరాన్ అమెరికా ఉద్రిక్తతల కారణంగా చెబుతున్నారు. మీ అంచనా ఏంటి సార్? ఇంకా మళ్ళీ స్పైక్ కంటిన్యూ అవుతుందా లేదంటే కొంత ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉందా గోల్డ్ విషయంలో?
ఆయన ఎట్టి పరిస్థితుల్లో అటాక్ చేసేటట్టే ఉన్నారు. ఎందుకంటే అది ప్రొలాంగ్ చేసేటట్టు లేదు, కానీ మేబీ ఇవాళ నైట్ స్టార్ట్ చేసి సండే నైట్ కి క్లోజ్ చేయటం, ఎందుకంటే వారిని నేను కూడా ఆపాను ఒక కౌంట్ కోసం అన్నట్టు చేస్తారేమో అని ఒక ఇది ఉందండి, న్యూస్ లో ఉంది. సో అందుకని కొంచెం ప్లేరప్ ఆ ఇష్యూ ఉంది, దాని అనుగుణంగా కొంచెం ఇది అవ్వచ్చు. ప్లస్ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గి తగ్గించరు అనేది కూడా ఉంది. సో ఇంట్రెస్ట్ రేట్లు కూడా నెక్స్ట్ క్వార్టర్ తగ్గించరు, ఆ పైన క్వార్టర్ తగ్గిస్తారు అని ఆ ఎఫెక్ట్ పడింది కాబట్టి కొంచెం ఇవి తేడానే ఉన్నాయండి.
ఓకే. అంటే ఇప్పుడు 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 గోల్డ్ కొనుగోలు అనేది కరెక్టా లేదంటే వేచి చూడాల్సిన అవసరం ఉందా?
సో అందుకని అందుకే నేను చెప్పింది ఎప్పుడైనా సరే స్టాగర్డ్ మేనర్ లో గోల్డ్ అవసరార్థం ఎంత కావాలో పార్ట్ పార్ట్ గా కొనుక్కోవటం బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు పెరిగినప్పుడు ఏమో కొన్నది మనకు పెరిగింది అనిపిస్తుంది, ఒకవేళ తగ్గితే ముందు కొనేది ఇంకా తగ్గు తక్కువలో వస్తుంది అనిపిస్తుంది. అందుకని ఒకేసారి కొనుక్కుంటే కొంచెం పార్ట్ పార్ట్ గా ఆ ఆ టైప్ లో కొంటే బెస్ట్ అని అనుకున్నాం అప్పుడు.
ఓకే.
ఎందుకంటే ఒకేసారి కొంటే మళ్ళీ ఇప్పుడు వారు ఏదైనా రాదనుకోండి, సపోజ్ ఈ ఈ ఐదు రోజులు ట్రేడింగ్ లో రాదనుకున్నాం, ఈ ఐదు రోజులు సమాప్తం అయిపోయింది.
ఓకే.
సో ఈ సాటర్డే సండే ఏమన్నా వస్తుందా ఆయన, ఎందుకంటే ఒక చేస్తాను అటాక్ చేసి మళ్ళీ నేనే ఆపాను అన్నట్టుగా ఉంటుందా?
ఓకే.
మాక్సిమం సండే నైట్ క్లోజ్ చేశారనుకోండి, మళ్ళీ మండే మార్నింగ్ గ్యాప్ అప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈక్విటీ మార్కెట్, అప్పుడు కొంచెం తగ్గే ఛాన్సులు ఉంటాయి ఈక్విటీ.
ఓకే. ఓకే.
లేదు షార్ట్ టర్మ్ గా లేకపోతే వెనిజులా టైప్ లో ఏమైనా అబ్డక్ట్ చేసి దాని ప్రకారంగా అనుగుణంగా ఏమైనా చేస్తారా అంటే డిఫరెంట్ స్టైల్లో ఆయన ఏ రకంగా చేస్తాడని ఇంకా తెలియదు.
అవును.
అంటే ఇన్స్టెంట్ లాగా అబ్డక్ట్ చేసి అలా చేస్తారా, లేకపోతే అటాక్ చేస్తారా? ఎందుకంటే మొత్తం ఇది చేస్తున్నారు కాబట్టి చుట్టూతా కూడా అన్ని వార్ ప్లేన్స్ అన్ని ఉన్నాయి.
Okay.
సో అంత సివియర్ గా చేయకపోవచ్చు, ఎందుకంటే అటు నుంచి కూడా కొంచెం ఇదే ఉంది. సో చేయకపోవచ్చు అనేది, ఒకవేళ చేసినా ఎమ్మటే క్లోజ్ చేయొచ్చు, అంత ప్రొలాంగ్ చేయకపోవచ్చు అనేది ఉంది. అందుకనే కొంచెం ఇవాళ ఇదైంది. మళ్ళీ మండే మార్కెట్ కనుక ఈ న్యూస్ కనుక సబ్సైడ్ అయితే మళ్ళీ ఈక్విటీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇవాళ కూడా కొంచెం బాగా పడింది. నిన్న ఎందుకు పడిందో తెలియదు, కేవలం ఇదేనండి న్యూస్ ఇదే. నిన్న Market అంత పడాల్సిన పనిలేదు.
Okay. ఓకే.
ఇప్పుడు one one thousand crores F I Is అమ్మారు. One thousand crores అమ్మినప్పుడు అంత తక్కువైనప్పుడు మార్కెట్ అంత పడాల్సిన పని లేదు.
Okay.
Four hundred points five hundred points అంత పడాల్సిన పని లేదు. సో ఎందుకు పడింది అని అంటే మెయిన్ ఇదే కొంచెం ఇది ఉంది, ఆ న్యూస్ వల్లే కొంచెం ఇదైంది.
మరి ఈరోజు కూడా మార్కెట్లు పడ్డాయి కదా సార్ బాగానే?
ఈ రోజు కొంచెం పర్వాలేదు కానీ మార్నింగ్ మార్నింగ్ ప్లస్ ఏ ఉంది, మైనస్ నుంచి ప్లస్ కే ప్లస్ కే వచ్చినాయి కదా సార్ ఇవాళ.
ఓకే.
అంత అంత మార్కెట్లో ఏం పడలేదు, అంటే అంత ఎఫెక్ట్ కనపడలేదు. సో ఏదైనా ఇవాళ చూస్తే నిఫ్టీ ఫిఫ్టీ షేర్స్ మీకు లాస్ట్ లో వన్ సిక్స్టీన్ పాయింట్స్ ప్లస్ లో ఉందండి. Twenty five thousand five seventy one ఉంది,
ఓకే. కానీ సిల్వర్ కొంచెం బిగ్ స్పైకే వచ్చినట్టు కనిపిస్తుంది కదా సార్.
ప్లస్ లో ఉంది ఇవాళ. ఎందుకంటే జస్ట్
సిల్వర్ ఒక్కసారిగా పదిహేను వేలు పెరిగిందని ఆల్రెడీ డిబేట్లో ఉన్నారు సార్.
రెండు అవునండి,
మొన్న మీతో పాటు డిబేట్లో పాల్గొన్న మన ముకుంద జ్యువెలర్స్ డైరెక్టర్ కృష్ణ దాచపల్లి గారు ఉన్నారు.
అంటే
అదే సిల్వర్కి మాత్రం ఒక బిగ్ స్పైక్ వచ్చిందని అంటున్నారు, పదిహేను వేలు పెరిగింది ఒక్కసారి.
అవునండి, ఎందుకంటే త్రీ థర్టీ దాకా ఈ న్యూస్ లేదు, మార్కెట్ లో ఉన్నంతసేపు న్యూస్ లేదు. మార్కెట్ అయిపోయిన తర్వాత ఈ వార్ ఏదైనా రావచ్చు అనేది న్యూస్ ఉంది కాబట్టి కమోడిటీస్ లో మార్కెట్ లో అయిపోయింది, కొంచెం స్పైక్ అయింది ఒక్కసారి చేయొచ్చు అనేది.
ఓకే. ఓకే.
మండే కనుక ఇది సబ్సైడ్ అయిపోతే కొంచెం డౌన్ సైడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
లేదు ఆయన రెండు మూడు రోజులు కంటిన్యూ చేసేటట్టయితే ఇంకొంచెం స్పైక్ అయ్యే ఛాన్సులు ఉంటాయి.
ఓహో. మరి ఇప్పుడు కృష్ణ గారు, ఇప్పుడు కొనుగోలుదారుల నుంచి రెస్పాన్స్ ఎలా ఉందండి?
హలో
కొనుగోలుదారు నుంచి రెస్పాన్స్ నార్మల్గా ఉందండి. ఎవరు ఎగబడి అక్కర్లేదు కొనటం లేదు.
ఓకే.
హలో
ఎందుకంటే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఓకే, బాగానే ఉంది. అంటే పికప్ స్టార్ట్ అయింది, సేల్స్ పికప్ స్టార్ట్ అయింది. ఇక రాను రాను ఊపందుకుంటుంది అది.
ఓకే. అంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి.
అవునండి, అవునండి.
ఓకే. అంటే
ఎందుకంటే గత రెండు మూడు నెలలుగా చూసుకుంటే మనకు ముహూర్తాలు లేవు.
అవును.
చిన్న చిన్న ఫంక్షన్ కూడా ఎక్కడ ముహూర్తాలు లేవు. ఇప్పుడు నిన్నటి నుంచే ఈ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అయిన ముహూర్తాలు, దానివల్ల ఏంటంటే కొంచెం ఊపందుకుంటుంది, సేల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అందరూ ఆశాజనకంగా ఉన్నారు. ఎందుకంటే బిజినెస్లు ఈ ఈ వాలటైలిటీస్ వల్ల ఏంటంటే కస్టమర్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు ఉన్నారు. ఈ కొంచెం అది కొంచెం బిజినెస్ మీద పడుతుంది.
అవును, ఆటోమేటిక్ దాని ఇంపాక్ట్ మీ మీద పడుతుంది.
దానికి కూడా ఏంటంటే ఒక ఒక level of people, middle class, lower middle class కొంచెం దూరం అయ్యారు తప్పించి రెగ్యులర్ పీపుల్స్ ఎప్పుడు పర్చేస్ చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఆ టైంలో ఏదైతే జరిగిందో ఈ వాలటైలిటీస్ వల్ల రెగ్యు middle class, lower middle class ఏంటంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ సైడ్ వెళ్ళారు. కొంచెం రా మెటీరియల్ కొనుక్కోవడం, లేదంటే ఈ సార్ వాళ్ళు చెప్పినట్టు ఈటీఎఫ్లలో వాటిలో ఇన్వెస్ట్ చేయడం, కొంచెం ఫ్లో అయితే ఉంది, మొత్తం అయితే ఎక్కడా ఫ్లాట్ అవ్వలేదు, ఫ్లో ఉంది కానీ కొంచెం లిమిటెడ్ ఫ్లో అట్లా.
ఓకే. అవును అవును. ఓహో, రైట్. అంటే ఇప్పుడు ఎక్కువగా ఏం చేస్తున్నారు సార్? అంటే ఆభరణాలు కొనుగోలు చేస్తున్నారా లేదంటే రా గోల్డ్ బిస్కెట్ల రూపంలో కానీ అట్లా తీసుకుంటున్నారు?
మన స్టోర్లలో నూటికి తొంభై తొమ్మిది శాతం ఆభరణాలే ఉంటాయండి. మేము ఎందుకంటే మన మెయిన్ బిజినెస్ ఆభరణాలు కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు రా మెటీరియల్ కొనుక్కుంటారు వాళ్ళు, మళ్ళీ కొనేటప్పుడు వాళ్ళు జిఎస్టీ పడుతుంది, దానివల్ల రేట్ పెరుగుద్దా తగ్గుద్దా అన్న దేవుడి కనుక.
అవును, జ్యువెలరీ కదా. అవును
కొంతమందికి అంటే పెరిగినప్పుడు కూడా అమ్మలేరు, ఇంకొంచెం లాభం చూద్దామని అమ్మలేరు.
అవును.
కాబట్టి మేము మా సైడ్ నుంచి ఏంటంటే మీరు ఇవాళ రా మెటీరియల్ కొని ఇప్పుడు జిఎస్టీ కట్టి మళ్ళీ తర్వాత దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుని మీరు వస్తువు కొనాలన్నప్పుడు మళ్ళీ అప్పుడు జిఎస్టీ కట్టాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి మేము వాటిని ఎంకరేజ్ చేయము. మాకు ఎంత శాతం మాకు నా ఆభరణాలు మాదేంటంటే ఫ్యాక్టరీ అవుట్లెట్, బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా ఛార్జెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి.
ఓకే.
మేము ఏ విధమైన తయారీ ఛార్జీలు తీసుకోము. అందువల్లే అతి కొద్ది కాలంలో మేము ఎనిమిది బ్రాంచ్లు కంప్లీట్ చేసి ఈ రోజే జూబ్లీహిల్స్లో నైన్త్ బ్రాంచ్ ఓపెన్ చేసాం. రానున్న నెక్స్ట్ వీక్ ట్వంటీ ఎయిత్న వైజాగ్లో ఆంధ్రప్రదేశ్లో మన ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం.
ఓకే
దానివల్ల ఏంటంటే మా కస్టమర్స్ అందరూ కూడా మాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు.
okay, great sir. Prabhu గారు, అదే ఇప్పుడు గోల్డ్ టూ ల్యాక్స్ మార్క్ దాటింది, ఆల్ టైమ్ హై చూసింది కదా.
సార్
మళ్ళీ ఒకవేళ ఇదే వాలటాలిటీ కంటిన్యూ అయితే ఎప్పటికల్లా అది రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి?
బయట ఎక్స్
మళ్ళీ దగ్గరలో మళ్ళీ చూడగలమా?
సార్ ఇప్పుడు మిడ్ ఆఫ్ ఎలక్షన్స్ వరకు ఏమి కొంచెం ఇలాంటి టెన్షన్స్ ఏం రావు. ఇది ఆల్రెడీ తీసుకున్న డెసిషన్ ఆయన ఎట్టి పరిస్థితిలో ఇది ఆపామన్న ఉద్దేశం కావాలి కాబట్టి కొంచెం ఏదన్నా కొత్త ఇష్యూలు రావు. Iran already taken decision attack చేయాలనే ఉద్దేశం, చేసి ఆపేయాలని ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు కొంచెం ప్లేర్ అప్ అయింది.
ఓకే.
ఎప్పటి నుంచో పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ వారం వస్తుంది, ఈ వారం వస్తుంది, మూడు వారాల నుంచి అట్లానే అవుతుంది.
అవును.
సో అందుకని ఇప్పుడు కొంచెం ఇది చేసి మళ్ళీ అమ్మటే ఆపేస్తారు. నవంబర్ తర్వాత మళ్ళీ నవంబర్ తర్వాత మళ్ళీ మార్పులు చేర్పులు వస్తాయండి. ఎందుకంటే నవంబర్ దాకా ఆయన ఏం కొత్త ఇష్యూస్ తయారు.
అవును.
లాస్ట్ టైం కూడా జనవరి ట్వంటీ ఎయిత్ జాయిన్ అయ్యి మూడు నెలల తర్వాత అప్పటి నుంచి టారిఫ్లను మొదలు పెట్టారు. ఇప్పుడు కూడా అంతే. ఎందుకంటే పార్టీలో వ్యతిరేకత వస్తుంది, ఆ జనాల్లో వ్యతిరేకత వస్తుంది, వాళ్ళ అపోనెంట్ పార్టీలో వాళ్ళ సొంత పార్టీలో కూడా కొంచెం వ్యతిరేకత వస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి అన్నట్టు ఒక స్టెప్ వెనకేశారు.
ఓకే.
సో మళ్ళీ దీనికోసమే ఆగారా అనిపిస్తుంది. సో ఇది ఇదేమో కౌంట్ కోసం నేను ఆపాను అన్న ఉద్దేశం కౌంట్ కోసం, ప్లస్ కొత్తవి ఆయన యాక్షన్ మళ్ళీ చూడాలంటే నవంబర్ లో కనుక ఇంపీచ్మెంట్ అయింది అనుకోండి, వాళ్ళకే కాదు అందరికీ బాగుంటుంది.
ఓకే.
లేదు కంటిన్యూ చేశారనుకోండి, అప్పుడు మళ్ళీ కొత్త ఇష్యూస్ గ్యారెంటీగా తెస్తాడు ఆయన. మళ్ళీ ఇంకా రెండు అంటే లాస్ట్ ఇయర్ తీసేస్తే ఇంకా టూ ఇయర్స్ ఉంది. ఆ టూ ఇయర్స్ ఎన్ని డ్యాన్స్లు వేస్తారో తెలియదు కాబట్టి అప్పుడు మళ్ళీ తర్వాత నా డిసెంబర్ నుంచి కొంచెం టైం ఇచ్చాము, మనం జనవరి నుంచి మళ్ళీ మొదలు పెట్టినా పెట్టచ్చు.
ఓకే.
అందుకని రెండు లక్షలు ఆ ఇష్యూస్ కనుక గ్లోబల్ ఇష్యూస్ కనుక ఉంటే మీరు అన్నట్టు రెండు లక్షలు దాటానికి పెద్ద సమయం పట్టదండి ఆ ఇష్యూస్ కనుక ఉంటే.
ఓకే.
Sir
right. అంటే ఇప్పుడు కృష్ణ దాచపల్లి గారు, ఇప్పుడు వెండి కొనుగోళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నాయి సార్? సరే, గోల్డ్కి సంబంధించి అవసరం ఉన్న వరకు కొంటున్నారు, రెగ్యులర్ కస్టమర్లు వేరే మోడల్లో తీసుకుంటున్నారని చెప్తున్నారు.
అవునండి.
బట్ వెండి అనేది ఎవరు ఊహించినట్టుగా నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు వరకు వెళ్ళిపోయింది. ఎవరు ఊహించలేదు అసలు.
అవునండి. అవునండి.
ఎక్కడ ఎనభై వేలు ఒక సంవత్సరం సంవత్సరన్నర కాలంలోనే ఎక్కడ నాలుగు లక్షల పాతిక వేలు అనేది అనుకున్నారు అందరూ.
అవును.
అయితే అదే మళ్ళీ సిల్వరు ఇప్పుడు కొంత టూ సిక్స్టీ టూ సిక్స్టీ ఫైవ్కి వచ్చేసింది.
టూ సిక్స్టీ టూ ఫిఫ్టీ అలా. అవును.
ఇప్పుడు కొనుగోళ్ళు ఎలా ఉన్నాయి?
అంటే
ఇప్పుడు కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారా లేదంటే ఇంకా తగ్గిపోతుందని భయం ఏమైనా ఉందా?
బేసిక్గా ఏమైందంటే సిల్వరు ఒక రకంగా చెప్పాలంటే బ్యాలెన్సింగ్ జరిగింది. ఒకప్పుడు మనకు సిల్వర్ అంటే షోరూమ్స్లో ఓన్లీ పూజ ఆర్టికల్స్ వాటికి మాత్రమే సేల్ ఉండేది, అంతే ఉండేది.
అవును, ప్లేట్లు ఇవే. అవును,
ఇంటి లేదంటే కాళ్ళ పట్టీలు అవి రీ ఎక్స్చేంజ్ చేసుకునేది ఉండేది.
ఆభరణాలు. అవును.
ఈ ఆభరణాలు సేల్ ఉండేది కాదు. ఎప్పుడైతే ఈ రేటు గోల్డ్ రేటు పెరగడం వల్ల కొంచెం దీన్ని సిల్వర్ ఆభరణాలు కొంచెం ఆక్యుపై చేసింది.
ఓహో.
ఆర్టికల్స్లో ఏదైతే కొంచెం సేల్ ఫైవ్ టెన్ పర్సెంట్ తగ్గిందో దాన్ని అది మనకు అక్కడ ఆభరణాలు బ్యాలెన్సింగ్ చేస్తున్నాయి. ఇప్పుడైతే ఇప్పటికప్పుడు ఉన్నటువంటి సిల్వర్ సేల్ మీద పెద్ద ఎఫెక్ట్ పడిందేం లేదు. ఒక రకంగా బ్యాలెన్సింగ్ చేయడం వల్ల అది కొంచెం మనకు సపోర్టింగ్గా ఉంది.
ఓకే.
అట్లా
అంటే అంటే ఇప్పుడు సిల్వర్ ఏంటి సార్, రా కొంటున్నారా ఎక్కువగా?
రా మెటీరియల్ చాలా తగ్గిపోయారు సార్.
కేర్ఫుల్.
ఎందుకంటే మొన్న జనవరి ముప్పైన జరిగిన మార్కెట్ క్లాష్కి రా మెటీరియల్ మీద ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు దగ్గర దగ్గర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయారు.
ఓకే.
కొంతమంది ఏంటంటే సేఫ్, ఇప్పుడు కొంచెం మంచి రేట్ వచ్చింది కాబట్టి తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు అనుకోండి.
అవును.
ఎక్కువ శాతం మందంతా silver articles and silver jewellery మీదే ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
ఓకే.
అట్లా
అంటే మరి ఇప్పుడు నాలుగు లక్షలు ఇరవై ఐదు వేలకు వెళ్ళింది, మళ్ళీ రెండు లక్షల అరవై ఐదు వేలకు వచ్చింది.
అవునండి,
ఫ్యూచర్ మళ్ళీ ఆ మార్క్ చూడ చూడడానికి ఛాన్స్ ఉందా సిల్వరు?
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉందండి. ఎందుకంటే ఎక్కడ యూజేజ్ తగ్గలేదు, యూజేజ్ ఎక్కడ తగ్గలేదు.
ఓకే.
ఈ మార్కెట్ హెచ్చు తగ్గుల వల్ల డౌన్ అయింది కానీ ఒకవేళ పెరగడం కూడా ఏదో యూజేజ్ పెరిగి పెరగడం కాదు.
అవును.
సమ్ చాలామంది దాంట్లో ఇన్వెస్ట్ చేయడం ఒకటి, ఎంసీఎక్స్ మార్కెట్లో బాగా పెట్టుబడులు దాని మీద పెట్టడం వల్ల, షేర్ మార్కెట్ ఆ టైంలో ఈక్విటీ మార్కెట్ సరిగ్గా లేకపోవడం వల్ల అందరూ ఒక పొజిషన్స్కి వెళ్ళిపోయారు.
ఓకే.
ఆ పొజిషన్స్లో అందరూ లాభాలు స్వీకరణ జరుగుతున్న టైంలో అది డౌన్ అయిపోయింది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఏదైతే డౌన్ అయి ఉన్న రేటు ఒకప్పుడు అంటే నూట యాభై నూట అరవైలో కూడా చూసాము.
అవును.
ఈ నూట యాభై నూట అరవై నుంచి రెండు వందలకు రావడానికి కొంచెం టైం తీసుకుంది. కానీ రెండు వందల యాభై నుంచి నాలుగు వందలు అవడానికి మటుకు చాలా తక్కువ టైం తీసుకుంది.
అవును.
ఆ టైం కవరేజ్లో అక్కడ చాలామంది బుక్ అయిపోయారు. ఆ బుకింగ్ అవ్వడం వల్ల అంటే ఇదివరకట్లాగా ఎక్కువ దాని మీద రా మెటీరియల్ మీద ఇన్వెస్ట్ చేయట్లేదు.
ఓకే
ఎక్కువ సిల్వర్ పూజ ఆర్టికల్స్ లేదంటే ఆర్నమెంట్స్ ఎక్కువ శాతం తీసుకుంటారు.
సార్, ఇప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేలు ఉంది కదా సార్, మరీ ఒకవేళ తగ్గితే సిల్వర్ ఏ మార్క్ వరకు తగ్గచ్చు?
నేను అనుకోవడం ఇప్పుడు ఇంకా తగ్గే పరిస్థితి అయితే కనబడలేదు. ఒకవేళ తగ్గిన ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు two thirty two two thirty two thirty five అలా రావచ్చు అని అనుకుంటున్నాను.
okay. ఎప్పుడు ఎప్పుడు కల్లా రావచ్చు సార్ అంటే ఒక అంచనా చెప్పలేం.
అది పర్టికులర్గా ఇలా అని ఎక్స్పెక్ట్ ఇప్పుడు ఇప్పుడు నిన్నటికే యాక్చువల్గా మేము మూడు రోజుల నుంచి చూస్తున్నాము, డైలీ కేజీకి నాలుగు వేలు ఐదు వేలు తగ్గుతుంది. మాకు మంచిగా అనిపించింది. దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ వన్కి వచ్చింది నిన్న నైట్ మార్కెట్ చూస్తే నేను ఓకే కొంచెం డౌన్ స్టార్ట్ అయింది.
ఓకే. ఓహో.
లాస్ట్ వీక్ మనం డిబేట్లోకి వచ్చినప్పుడు టూ ట్వంటీ టూ థర్టీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాము.
అవును.
అది వచ్చేది వస్తుందేమో అని అనుకున్నాను. ఇవాళ పొద్దున్న చూస్తే అది టూ సిక్స్టీ ఫైవ్ అయింది.
ఓకే. ఒకసారి బిగ్ స్పైక్ వచ్చేసింది.
అంతేగా, అంతే Unpredictable sir. ఇప్పుడు మార్కెట్ అనేది డిపెండ్స్ ఆన్ the ఇప్పుడు ఎవరైతే పెట్టుబడులు ఎక్కువ శాతం ఎక్కడైతే పెడతారో అవి పెరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఉపసంహరించుకుంటారో అవి తగ్గుతూ ఉంటాయి. ఏదైనా అంతే, డిమాండ్కి తగ్గట్టే సార్. ఇంకా
అంతే. అవును.
ప్రభు గారు, ఇప్పుడు గోల్డ్ అలాగే సిల్వర్ కొనుగోలుదారులకి మీరు చేసే సూచన ఏంటి? ఒకటి, కృష్ణ దాచేపల్లి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆయనకి వ్యాపారం ఉన్నప్పుడు కూడా ఎంత నీడైతే అంత, అంటే మీకు ఏ అవసరమైతే అవసరం బట్టి కొనుగోలు చేయాలి అన్నది ఒకటి. రెండోది, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి తప్పదు, ఇంకా గోల్డ్ అనేది మనకి ట్రెడిషన్లో భాగం కాబట్టి కొంత గోల్డ్ అనేది కొనుగోలు అనేది జరుగుతుంది.
తప్పదు.
అలా కాకుండా ఇంకా మిగతా వాళ్ళు సిల్వర్ గోల్డ్ కొనడం పైన మీరు ఇచ్చే సలహా ఏంటి? ఇప్పుడు కొనుగోలు చేయొచ్చా, ఆగాలా, లేదంటే కొంత కొనుగోలు చేయాలా?
అంటే ఇప్పుడు ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అవబోతుంది. ఈ పాటికి అందరు కొనేసి ఉంటారు, గోల్డ్ మొత్తం కొనాల్సింది అంతా కొనేసి ఉంటారు. ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇస్తారు కాబట్టి ఆల్రెడీ అయిపోయి ఉంటుందండి.
ఓకే.
అంటే దగ్గర పడ్డప్పుడు దగ్గర దాకా లాస్ట్ డే దాకా అప్పుడు కొనరు కదా, మూడు నాలుగు ముందు నుంచే ప్లాన్ చేసుకుంటారు కాబట్టి ఆల్రెడీ అయిపోయి ఉంటుంది. మీరు ఫ్రెష్ గా ఇంకా ఇప్పుడు కొనాలనుకుంటే ఏ రేటు ఉన్నా కొనాల్సిందే కాబట్టి కొనకపోతే ఎంత ఉన్నా కానీ ఇమీడియట్ గా అయితే, సో టైం ఉంటే మటుకు దాని ప్రకారంగా కొంచెం పార్ట్ పార్ట్గా కొనకు కొనటమే మంచిదండి, ఒకేసారి కొనకుండా.
ఓకే.
ఎందుకంటే fear of missing out FOMO ఉండవు. ఎందుకంటే ఎప్పుడన్నా ఇష్యూలు వచ్చినప్పుడు ఉంటాయి. మామూలుగా కొంచెం గోల్డ్ అంత తగ్గకపోయినా కొంచెం స్లైట్ గా కొంచెం తగ్గింది. మేము అనుకున్నట్టు one one lakh ten thousand to one twenty వరకు రావచ్చా అంటే చిన్న చిన్నగా ఏదన్నా ఈ ఈక్విటీ మార్కెట్ పెరుగుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇబ్బంది పడింది, ఈ సంవత్సరం ఈక్విటీ మార్కెట్ పెరగాలి.
ఓకే.
Mid and small cap broader market బాగానే ఉంది. ఎందుకంటే మేజర్ ఇదే ఎఫ్ఐఐ సెల్లింగ్ లార్జ్ క్యాప్స్ లో ఉన్నాయి, మిగతాది బయింగ్ అవుతున్నాయి, అంటే వాల్యూ బయింగ్ అవుతున్నాయి. కాబట్టి ఈక్విటీ మార్కెట్ కొంచెం ట్రిగర్ పాయింట్ కోసం చూస్తుంది. ఏదన్నా నెగిటివ్ ఫ్లేర్ అప్ అయినప్పుడు ఇట్లాంటి ఇష్యూస్, వార్ లాంటి ఇష్యూస్ కొంచెం వచ్చినప్పుడు మెటల్స్ కొంచెం ఫ్లేర్ అప్ అవుతాయి.
ఓకే.
కానీ కొంచెం మెటల్స్ కూడా కొంచెం డౌన్ సైడ్ ఉన్నాయండి. సిల్వర్ అయితే two thirty five to two forty లేకపోతే two thirty to two forty range తీసుకోవచ్చు. అక్కడ దా అక్కడ దాకా ఏదన్నా ఉంటే ఛాన్స్ రావచ్చు, అక్కడ దాకా రావచ్చు అండి. మళ్ళీ అక్కడ నుంచి స్పైక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
లాంగ్ టర్మ్ మటుకు సిల్వర్ ఇన్వెస్ట్మెంట్ ఏం పర్లేదు, చేసుకోవచ్చు. కాకపోతే మీరు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే చేయండి మీ క్యాపిటల్లో. మీరు సిల్వర్ బాగా పెరుగుతుందని చెప్పి తీసుకెళ్లి మనకు ఒక పది లక్షలు ఉంటే దాంట్లో ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే. కరెక్ట్ కాదు.
ఎందుకంటే నాలుగు లక్షలు పది పది నాలుగు లక్షల పదివేలు ఎంసీఎక్స్ లో కోట్ అయింది. అది నాలుగు లక్షల పదివేలు మళ్ళీ రావాలంటే ఎంత టైం పట్టింది?
ఓకే. రైట్.
టూ థౌజండ్ లెవెన్ లో మీకు అట్లా సెవెంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ ఎయిట్ కి వచ్చింది.
అవును.
అప్పుడు పరిస్థితి వేరు, స్ట్రాటజీ వేరు. మార్కెట్ స్ట్రాటజీలో మార్పు రానంత కాలం సిల్వర్ అంత పడకపోవచ్చు. ఈ ప్రాఫిట్ బుకింగ్ ఇది ట్రెండ్ రివర్సల్ కాదు.
ఓకే. అవును.
ఇప్పుడు చూస్తే ప్రాఫిట్ బుకింగ్ లోనే కానీ ట్రెండ్ రివర్సల్ కాదు కాబట్టి భయం లేదు. స్ట్రాటజీలో మార్పు రానంత వరకు భయం లేదండి.
ఓకే.
లాంగ్ టర్మ్ కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా చేసినప్పుడు మాట దాంట్లో కూడా టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్, ఒక ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇంకొంచెం పడితే అట్లా Ten max to max మన క్యాపిటల్లో టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెట్టుకుంటే మంచిది.
okay.
ఎందుకంటే ఎంత పడినా రెండున్నర లక్షలు తగ్గింది, అప్పుడు నాలుగు లక్షలు పది
అంటే సార్ ఏంటి, డైరెక్ట్ కొనుగోలు డైరెక్ట్ కొనుగోలు కరెక్టా, లేదంటే ఈటీఎఫ్స్ లేదంటే డిజీ గోల్డ్ డిజిటల్గా గోల్డ్ కొనటం కరెక్టా?
అంటే నేను ఇప్పుడు కరెక్ట్ గా చెప్పాలంటే ఇప్పుడు షాపుల్లో కొన్నాం అనుకోండి, ఇప్పుడు మా దగ్గర క్లయింట్స్ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు షాపుల్లో కొన్నారు, పడేటప్పుడు ఇబ్బంది పడ్డారు, ఏ రేట్ వస్తుందో తెలీదు, ఎక్కడ వాళ్ళేమో తీసుకోలేదు. పెరిగేటప్పుడేమో ఆ మార్కెట్ రేట్ ఎక్స్పె వాళ్ళకి తెలీదు, అసలు రేట్ తెలియదు కదా, Running rate ఆ పైన పెట్టాల్సి వస్తుంది, ఆ ఇబ్బంది ఉంది వాళ్ళకి.
Okay.
అందుకే నేను వాళ్ళకి ఏం చెప్పానంటే హండ్రెడ్ పర్సెంట్ ఈటీఎఫ్ లో పెట్టుకోండి, మీకు ఈటీఎఫ్లు కానీ సిల్వర్ బీస్ కానీ సుఖంగా ఉంటుంది, టెన్షన్ ఉండదు.
ఓకే okay
ఈక్విటీని ఎలా చూస్తారో దాన్ని కూడా అలా చూడండి, హ్యాపీ long term పెట్టుకోండి, మంచి రిటర్న్స్ వస్తాయి.
right right thank you Prabhu గారు, thank you Krishna Dachepalli గారు.
Sir, thank you sir, thank you sir.
మనం చూస్తున్నాం గోల్డ్ అలాగే సిల్వర్ రెండు అయితే దోబూచులాడుతున్నా, తగ్గినట్టే తగ్గి మళ్ళీ కొంత రేట్లు పెరుగుతుండడం అనేది అటు వ్యాపారస్తులకి కొంత ఏమి అర్థం కాని పరిస్థితి, కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. అలాగే కొనుగోలుదారుల్లో కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. సిల్వర్ ఒక్కసారిగా పదిహేను వేలు స్పైక్ పెరిగింది. ఖచ్చితంగా సిల్వర్కి ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుందన్న అంచనా ఒకవైపు ఉంది. గోల్డ్ కూడా ఎప్పటికైనా స్పీడ్ ఈ కంటిన్యూ అయ్యే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే అమెరికా అలాగే ఇరాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఒకవేళ నిజంగా యుద్ధం కనుక వాతావరణం అలాంటి వాతావరణం క్రియేట్ అయితే మాత్రం గోల్డ్ రేటు మళ్ళీ బిగ్ స్పైక్ వెళ్ళే అవకాశం ఉంది అన్నది చెప్తున్నారు. అంటే కొనుగోలు చేయాలన్నా పెట్టుబడులు పెట్టాలన్నా కొంత ఆచితూచి ఒక twenty to twenty five percentage వరకు పెట్టుబడులు పెట్టుకోవచ్చు అన్నది నిపుణుల సూచనగా కనిపిస్తోంది. ఇది వాటి స్పెషల్ డిబేట్.